Hyderabad మరికొన్ని సంవత్సరాల్లో త్రాగడానికి నీళ్లుండవు. పచ్చని చెట్లన్నీ నల్లగా బూడిదలా మారిపోతాయి. ఎటు చూసినా బాధలు, కష్టాలు, వెలవెల్లాడుతున్న ప్రజలు. అందంగా కనిపించి సిటీ ఆఫ్ పియల్ అని పేరు తెచ్చుకున్న Hyderabad ఒక్క డిస్టోపియన్ సిటీగా మారిపోతుంది. ఇదంతా ఒక ఫ్రిక్షన్ మూవీ అనుకుంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఇది ఒక మూవీ స్టోరీ కాదు, ఇంకో పది నిమిషాల్లో నువ్వు కూడా నమ్మబోయే నిజం. ఒకప్పుడు Hyderabad సిటీని వాటర్ సిటీ అని పిలిచేవారు. కానీ ఇప్పుడు ఒక్క బకెట్ నీళ్ల కోసం గొడవలు. బోర్వెల్స్లో నీళ్లు లేవు. ట్యాంకర్స్ ధర రోజు రోజుకి పెరిగిపోతుంది. మూడు వేలకు పైగా లేక్స్ ఉన్న నగరం ఈరోజు కరెక్ట్గా నూట ఎనభై లేక్స్ కూడా లేవు. టెంపరేచర్ అయితే నలభై ఎనభై డిగ్రీలకు రీచ్ అవుతుంది. నాణ్యత లేకుండా Hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో ఫారెస్ట్ కటింగ్స్. ఇవన్నీ ఓకే, బట్ క్వశ్చన్ ఏంటి అంటే ఇదంతా ఎలా జరుగుతుంది? రండి చూద్దాం. ఒక బ్యూటిఫుల్ సిటీ నుండి డిస్టోపియన్ సిటీగా ఎలా మారిపోతుందో అన్నది. ఈ వీడియోలో మీరు చూసేది నార్మల్ క్లైమేట్ చేంజ్ స్టోరీ కాదు, ఇది ఎవ్వరూ మాట్లాడని జరుగుతున్న రియాలిటీ. అండ్ అతిపెద్ద క్వశ్చన్ ఏంటి అంటే who is the real villain? Next పది నిమిషాల్లో Hyderabad లో ఏం జరుగుతుంది, దీనికి కారణం ఎవరో, రాబోయే రోజులు ఎంత ఘోరంగా ఉంటాయో డీటెయిల్గా మాట్లాడబోతున్నా. కొంచెం ధైర్యంగా వినండి. Let's uncover the hidden truth.
Hyderabad. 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 Hyderabad is dying.
ఈ జరుగుతున్న సిచ్యువేషన్ను డీటెయిల్గా అర్థం చేయడానికి ఈ వీడియోను త్రీ చాప్టర్గా డివైడ్ చేశా. But chapter three is so crucial. కానీ ఇదంతా అర్థం అవ్వాలంటే కొంచెం Hyderabad హిస్టరీ కోసం తెలుసుకోవాలి, ఒక కాంటాక్ట్ను బిల్డ్ చేయాలి. ఈ కథ మొదలవుతుంది నాలుగు వందల ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం. ఒక చిన్న నది, ఆ నది పేరు మూసి. దాని చుట్టూ ఒక నగరం నిర్మిస్తారు అని ఎవరనుకున్నారు అసలు? కానీ పదిహేను వందల తొంభై ఒకటిలో మొహమ్మద్ కూలీ కుతుబ్ షా, ఏ విజనరీ రూలర్, Hyderabad ని మూడు స్క్వేర్ కిలోమీటర్లు ఎస్టాబ్లిష్ చేశారు. కొంతకాలానికి Hyderabad ని యాభై ఐదు స్క్వేర్ కిలోమీటర్ వరకు ఎక్స్పాండ్ చేసి పురానా పోల్, చార్మినార్, మక్కా మసీద్, లాడ్ బజార్ ఈ రీజన్ కి మధ్యలో ఈ సిటీను నిర్మించారు. చుట్టుపక్కల వందకు పైగా లేక్స్ క్రియేట్ చేసి రెయిన్ వాటర్ ను కలెక్ట్ చేయడం, గ్రౌండ్ వాటర్ ను రీఛార్జ్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత Qutb Shahis and later Nizam dynasties ప్రజలకు ఎటువంటి ఇబ్బంది అవ్వకూడదు అని ఏడు వందలకు పైగా లేక్స్ ను చుట్టుపక్కల డెవలప్ చేశారు. మణికొండలో దుర్గమ్మ చెరువు, బేగంపేటలో హుసేన్ సాగర్, రాజేంద్ర నగర్ లో Mir Alam tank. Each lake had a purpose, had a flow and above all had a protection. Nalas drainage flow కోసం నిర్మించారు. కుంతాస్ అనే స్మాల్ ట్యాంక్స్ ను నిర్మించారు. చెరువులు కూడా సిటీ కన్స్ట్రక్షన్ లో ఇంటిగ్రేట్ చేశారు. బ్రిటిషర్స్ వచ్చాక Hyderabad ని నూట డెబ్బై ఐదు స్క్వేర్ కిలోమీటర్ వరకు ఎక్స్పాండ్ చేశారు. ఇక్కడ వరకు అంతా బానే ఉంది, కానీ అసలైన రహస్యం దాగి ఉంది Hyderabad లో జరిగిన IT boom తర్వాత.
Hitech City, Madhapur, Kondapur, Gachibowli, Manikonda ఈ ఏరియాస్ అన్ని ఒకప్పుడు full of lakes, rocky hills and green stretches. కానీ ఇప్పుడు స్కైస్కేపర్స్, గ్లాస్ బిల్డింగ్స్ అండ్ పెద్ద పెద్ద విల్లాస్. ఒకప్పుడు ఏడు వందలకు పైగా లేక్స్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు డాటా ప్రకారం కనీసం నూట ఎనభై లేక్స్ లో కూడా నీళ్లు లేవు. ట్విస్ట్ ఏంటి అంటే మిగతా ఐదు వందల లేక్స్ ఏమయ్యాయి? ఆ లేక్స్ లో నీరేమైంది? అసలు కుట్ర ఏం జరిగింది? ఇక్కడే మొదలవుతుంది మన chapter one, the water crisis in Hyderabad.
Hyderabad చెన్నైని తలపిస్తోంది. నీటి సమస్య నగరాన్ని వెంటాడుతోంది.
Hyderabad లో నీటి సమస్య మరింత ముదిరింది. ఇంకా వర్షాలు పడకపోవడం, భానుడు ప్రతాపం చూపుతూ.
నేను ఆటోలో ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్నా. మే మంత్ అనుకుంటా. మండిపోతున్న ఎండలు, ట్రాఫిక్ లో ఆటో డ్రైవర్ తో క్యాజువల్ గా అలా మాట్లాడుతున్నా. సడన్లీ వాళ్ళ ఏరియా వచ్చింది. ఆటోని పక్కకు తీసుకువెళ్లి ఆపేశాడు. సార్ రెండు నిమిషాలు, వాటర్ ట్యాంకర్ వచ్చింది, అర్జెంట్ గా వెళ్ళాలి అని నాతో చెప్పాడు. వాడి ఐస్ లో ఒక హెల్ప్లెస్ అర్జెన్సీ కనిపించింది. Not like someone in a hurry, but like someone fighting for survival. వాడి ఫ్లాట్ కాంప్లెక్స్ ముందు జనాలు వాటర్ ట్యాంకర్ ను చుట్టుముట్టారు. Plastic buckets, steel drums, gallons, కొంతమంది క్యూలు, మరి కొంతమంది ఆర్గ్యూస్, ఇంకొందరు డైరెక్ట్ గా గొడవలు పడుతున్నారు. వాటర్ ఒక న్యాచురల్ రిసోర్స్, ఒక టైంలో ఫ్రీగా దొరికేది. కానీ ఇప్పుడు ఒక పెద్ద బ్యాటిల్ అయిపోయింది. వాటర్ ఫిల్ చేసి ఆటోలోకి రిటర్న్ వచ్చి, సార్ ట్యాంకర్ రాకపోతే ఇంట్లో మూడు రోజులు నీళ్లుండవు, ఇంటికి రెంట్ కట్టడం కంటే ఈ వాటర్ ట్యాంకర్కి డబ్బులు కట్టడం కష్టమైపోయింది. మహేష్ ఒక ఆటో డ్రైవర్. వాడి ఇన్కమ్ నెలకు పదివేల రూపాయలు. ట్యాంకర్కు మంత్లీ రెండు వేల రూపాయలు కడితే ఇమాజిన్ చేయండి, వచ్చే డబ్బుల్లో twenty percent just for water. ఇదంతా విన్నాక మూడు క్వశ్చన్లు నా మైండ్లో రేజ్ అయ్యాయి. What, how and why. Question number one, what, అసలు ఏం జరుగుతుంది? క్వశ్చన్ నెంబర్ టూ, how, హిస్టరీలో సిటీ ఆఫ్ లేక్స్ అని పిలువబడి ఈ పరిస్థితులకు ఎలా వచ్చింది Hyderabad? Question number three, why, అసలు ఇన్ని లేక్స్ ఉన్న నగరంలో ఈరోజు డబ్బులు కట్టే ట్యాంకర్స్ ఎందుకు కొంటుంది? The real answer will shock you.
In the wake of a rising water crisis in the, in the city of Hyderabad.
It is the city of Hyderabad which is facing a drinking water crisis as reservoir levels are declining.
The issue number one, vanishing lakes. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నలభై పాయింట్ మూడు ఐదు స్క్వేర్ కిలోమీటర్ వాటర్ బాడీస్ Hyderabad లో ఉండేవి. కానీ రెండు వేల ఇరవై మూడు National Remote Sensing Centre data ప్రకారం ఇప్పుడు జస్ట్ పదహారు స్క్వేర్ కిలోమీటర్ మాత్రమే వాటర్ బాడీస్ ఉన్నాయి. అంటే దాని అర్థం ఇరవై నాలుగు సంవత్సరాల్లో అరవై ఒక్క పర్సెంట్ వాటర్ లాస్ జరిగింది. ఇదే స్పీడ్ లో కంటిన్యూ అయితే రెండు వేల యాభై వచ్చేసరికి sixty one percent loss again అయితే కేవలం మిగిలేది ఆరు పాయింట్ నాలుగు స్క్వేర్ కిలోమీటర్ వాటర్ బాడీస్. దాని అర్థం ఏంటో తెలుసా? ఒక్క గ్లాస్ నీళ్లతో ఫ్యామిలీ మొత్తం బ్రతకాలి. వంట నుండి త్రాగే నీళ్ల వరకు only one glass of freedom. Hitech City, Gachibowli, Kondapur, Manikonda developments లో పీక్స్ లో వెళ్ళిన ఈ ఏరియాస్ లో ఒకప్పుడు పీస్ఫుల్ లేక్స్ ఉండేవి, సరిపడినంత నీళ్లు ఉండేవి. కానీ ఇప్పుడు ఫిల్డ్, ఎన్క్రాస్డ్ అండ్ బ్యూరీడ్.
లేక్స్ ని సర్వే నెంబర్ తో చేంజ్ చేయడం, సాయిల్ తో ఫిల్ చేయడం, డబ్బులు తీసుకుని ఫ్లాట్స్ అండ్ అపార్ట్మెంట్స్ కి పర్మిషన్ ఇవ్వడం, ఇదే జరుగుతున్న reality. The issue number two, borewells drying. Hyderabad లో ఈ రోజు కూడా కొన్ని వేల కొలది ఫ్యామిలీస్ నీళ్ల కోసం బోర్వెల్స్ మీద ఆధారపడి ఉన్నారు. అయితే పరిస్థితి ఏంటి అంటే పది సంవత్సరాల క్రితం రెండు వందల యాభై నుండి మూడు వందల ఫీట్స్ త్రవ్వితే చాలు వాటర్ వచ్చేది. మధ్యతరగతి వాళ్ళకి, స్లమ్స్ లో ఉండే వాళ్ళకి కూడా ఈజీగా వాటర్ దొరికేది. కానీ ఇప్పుడు Hyderabad లో బోర్వెల్స్ డ్రిల్ చేయాలి అంటే మినిమం ఎనిమిది వందల ఫీట్స్ నుండి పదిహేను వందల ఫీట్స్ వరకు వెళ్ళి కూడా వాటర్ వస్తుంది అని గ్యారంటీ లేదు.
Hyderabad గ్రేటర్ పరిధిలో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. నగర శివారులోని నివాస ప్రాంతాలలో బోరుబావుల్లో నీరు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు.
బోర్వెల్ డ్రిల్ చేయడం అంటే ల్యాక్స్ ఆఫ్ రూపీస్ స్పెండ్ చేయడం. ఈ లక్షల మధ్యతరగతి వాళ్ళు, స్లమ్స్ లో ఉండే వాళ్ళు ఎక్కడి నుండి తెస్తారు, ఎలా తెస్తారు? ఈ డేటాని చూడండి. గ్రేటర్ Hyderabad లో రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు వరకు ఒక సంవత్సరంలో రెండు మీటర్ల నుండి ఏడు మీటర్ల వరకు వాటర్ లెవెల్స్ కిందకు వెళ్ళిపోయాయి. వీటిని కంట్రోల్ చేయడానికి సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు ప్రతి స్టేట్ కి ఈ బోర్ వాటర్ విత్డ్రాల్ ను ఫోర్ కేటగిరీస్ లో డివైడ్ చేసింది. Seventy percent ground water extraction చేస్తే సేఫ్ జోన్ అని, seventy one percent to ninety percent extract చేస్తే సెమీ క్రిటికల్ అని, ninety percent to hundred percent extract చేస్తే క్రిటికల్ అని, అబౌవ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తే ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ అని. ఈ Hyderabad మండల్స్ యొక్క డేటాని చూడండి. Charminar one seventy seven percent extraction, Golconda one thirty five percent extraction, Saidabad one thirty percent extraction, Asif Nagar, Ameerpet, Himayat Nagar, Khairatabad, Amberpet, Secunderabad ఈ జోన్స్ అన్ని ఓవర్ ఎక్స్ట్రాక్టెడ్ ఏరియాస్ లోనే ఉన్నాయి. ఉన్నది మాత్రమే కాక అడిషనల్ వాటర్ ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఒకటి సెన్సస్ ప్రకారం Hyderabad population three point eight million, రెండు వేల పదకొండు ప్రకారం సిక్స్ పాయింట్ నైన్ మిలియన్. పది సంవత్సరాల్లో ఎనభై ఏడు పర్సెంట్ ఇంక్రీజ్ అయింది మన పాపులేషన్. రెండు వేల ఇరవై ఐదు ప్రజెంట్ ఎస్టిమేట్స్ అప్రాక్స్ పదకొండు పాయింట్ నాలుగు మిలియన్స్ పాపులేషన్. ర్యాపిడ్ స్పీడ్ గా పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, కానీ వాటర్ స్టోరింగ్ కెపాసిటీ మాత్రం పెరగట్లేదు. The issue number three, tankers mafia. Hyderabad లో బోర్వెల్స్ డ్రై అయ్యాక ఒక న్యూ బిజినెస్ మోడల్ బ్లూమ్ అయింది. That is water tanker mafia. Water ఇప్పుడు ఒక నెసెసిటీ కాదు, ఒక బిజినెస్ మోడల్ అయిపోయింది. డే స్టార్ట్ అవ్వగానే కాలనీస్ లో వినిపించే సౌండ్ ఏంటో తెలుసా? ట్యాంకర్ వచ్చింది, ట్యాంకర్ వచ్చింది అన్న అరుపులు. బట్ క్వశ్చన్ ఏంటి అంటే ఈ ట్యాంకర్స్ కు వాటర్ ఎక్కడి నుండి వస్తుంది? మన దగ్గర లేని నీళ్లు వీళ్ళకెవరిస్తున్నారు? The answer is illegal borewells. Private lands లో వెయ్యి ఫీట్స్ కు పైగా డ్రిల్ చేసి గ్రౌండ్ వాటర్ ను ఇల్లీగల్ గా లూట్ చేస్తున్నారు. రెగ్యులేషన్స్ లేవు, పర్మిషన్స్ లేవు, just one target, money per litre. Water is a basic human right. ఇప్పుడు Hyderabad లో ఒక బ్లాక్ మార్కెట్ ప్రొడక్ట్ గా మారిపోయింది. ఈ మాఫియాను క్వశ్చన్ చేయడం అంటే ఇండైరెక్ట్లీ సిస్టమ్ ని క్వశ్చన్ చేయడం అని అర్థం. ఇక్కడే మొదలవుతుంది మన chapter two, Summer, the silent killer.
There's another issue, of course, of scorching temperatures that's scalding South India. Many may say it's because of the political developments, but out here in Chennai, in Telangana and many other states, temperatures have soared to unbelievable highs.
తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలు. తెలంగాణలో నిర్మల్ డిస్ట్రిక్ట్. ఇద్దరు అన్నదమ్ములు శంకర్ అండ్ రాజు అని అలా భోజనం చేసి బయటకు చిన్న పని మీద వెళ్లారు. పెద్ద వయసేం కాదు, రెండు గంటల్లో పని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చారు. ఇక్కడ వరకు బానే ఉంది, కానీ వచ్చాక నోటు నుండి మాట రావట్లేదు. బాడీ మొత్తం ఎర్రబడిపోయింది, స్కిన్ అంతా నల్లని మచ్చలు. వాళ్ళని అలా చూసి కంగారు పడి వెంటనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరిని లోకల్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. డాక్టర్ చాలా ప్రయత్నించారు, కానీ ఇద్దరూ ఆ రోజే చనిపోయారు. అదే దినం కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఒక యంగ్ అబ్బాయి, వయస్సు ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. ఫార్మింగ్ చేస్తూ బ్రతికే కుటుంబం. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా పొలం పనులు చేయడానికి వెళ్ళాడు. డబ్బులు సంపాదించాలని, కుటుంబంని పోషించాలని ఎంతో తపన. సడన్ గా పనిచేస్తూ ఆ పొలంలోనే పడిపోయాడు. చుట్టుపక్కల వాళ్ళు అతన్ని చూసేటప్పటికి చనిపోయి పడినాడు పొలంలో. తర్వాత ఖమ్మం డిస్ట్రిక్ట్ లో ఒక కాయగూరలు అమ్ముకునే ఆవిడ మధ్యాహ్నం సడన్ గా స్పృహ తప్పి పడిపోయింది. హాస్పిటల్లో అడ్మిట్ చేసే లోపే ఆమె కూడా చనిపోయింది. ఆదిలాబాద్ లో డైలీ వేజ్ వర్కర్, నగర్ కర్నూలులో బస్ కోసం వెయిట్ చేస్తూ ఒక వ్యక్తి, మహబూబ్ నగర్ లో ఒక కన్స్ట్రక్షన్ వర్కర్, ఒకే రోజులో ఇలా చాలా చోట్ల చాలా మంది చనిపోయారు. కారణం ఏంటో తెలుసా? The heat stroke.
Severe heat wave conditions are prevailing in many parts of Telangana, including Hyderabad, with temperatures crossing forty-six degrees.
భాగ్యనగరంపై భానుడు నిప్పుల వాన కురిపిస్తున్నాడు. ఎండ ప్రచండంతో మహానగరం మండిపోతుంది.
అసలు ఈ హీట్ స్ట్రోక్ అంటే ఏంటి? ఎందుకు ఈ హీట్ స్ట్రోక్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు? వీటిని ఆపడానికి మన గవర్నమెంట్ ఏమీ చేయట్లేదా అన్న ప్రశ్నలు మీ మైండ్లో కూడా వస్తున్నాయి కదా. First thing first, heat stroke అంటే ఏంటో చూద్దాం. Human body regular temperature thirty seven degree Celsius. ఈ టెంపరేచర్ను ఇలా కాన్స్టెంట్గా ఉంచడానికి బాడీ మొత్తం ఒక మెకానిజంలా వర్క్ చేస్తుంది. Suppose body thirty seven degree కంటే ఎక్కువ హీట్ ఎక్కే పరిస్థితుల్లో ఉంటే వెంటనే బ్రెయిన్లో ఉండే హైపోథాలమస్ బాడీకి ఒక సిగ్నల్ పంపిస్తుంది. ఆ సిగ్నల్తో బాడీలో ఉన్న స్వెట్ గ్లాండ్ స్వెట్ని రిలీజ్ చేసి ఎవాపరేటివ్ కూలింగ్ ప్రాసెస్తో బాడీలో టెంపరేచర్ను కంట్రోల్ చేస్తాయి. ఒకవేళ అప్పటికి కంట్రోల్లో ఉండకపోతే బ్లడ్ వెజల్స్ ఓపెన్ అప్ అయ్యి స్కిన్లో బ్లడ్ ఫ్లో పెంచి బాడీ టెంపరేచర్ని థర్టీ సెవెన్ డిగ్రీ అరౌండ్లో ఉండేటట్టు చూస్తాయి. ఈ ప్రాసెస్ అంతా సింపుల్గా చెప్పాలి అంటే కార్ ఇంజన్లో ఒక రాడియేటర్లా పనిచేస్తుంది. ఇక్కడే మొదలవుతుంది అసలు విషయం, the real killer. Suppose ఒక ఫోన్ బ్యాటరీ ఎక్సెస్గా హీట్ అయితే ఏమవుద్ది? ప్రాసెస్ ఫెయిల్యూర్ అయ్యి పేలిపోద్ది.
సిమిలర్లీ బాడీలో వాటర్ లేక డీహైడ్రేటెడ్ స్టేట్కి వెళ్తే ఆ టైంలో మీ స్వెట్ గ్లాండ్స్ ఫెయిల్ అయ్యి బాడీలో టెంపరేచర్ ఫార్టీ డిగ్రీస్కు క్రాస్ అవుతుంది. క్రాస్ అయిన వెంటనే బాడీలో crucial parts like brain, heart process చేయడం ఆపేస్తాయి. ఇది జరిగిన కొంత సమయానికే ప్రాణం పోతుంది. దీన్నే హీట్ స్ట్రోక్ డెత్ అని జనరల్గా అంటాం. ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ నుండి Hyderabad లో సమ్మర్ స్టార్ట్ అవుతాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు summers not just hot, they are extremely deadly. Sunset అవ్వకముందు survive చేయడం Hyderabad లో ఒక పెద్ద మిషన్ అయిపోయింది.
భానుడి ఉగ్రరూపం ధాటికి రాష్ట్రం భగభగ మండుతోంది. సాయంత్రం ఆరు దాటినా వీస్తున్న వడగాల్పులతో ప్రజలు అల్లాడిపోతున్నారు.
दस साल से ज़्यादा गर्मी पहली बार बता रहा है, इतना गर्मी तो कभी नहीं थी।
ये धूप ऐसा है कि हम Hyderabad में या राजस्थान में बोल के महसूस हो रहा है हमारे को।
ఈ రిపోర్ట్స్ను చూడండి. Hottest January in forty years, hottest February, hottest March, hottest April and even hottest May అనే రిపోర్టింగ్స్ కూడా వస్తాయి. ఇది ఒక క్యాజువల్ హాట్ సమ్మర్ కాదు. రెండు వేల ఇరవై నాలుగులో Telangana లో హైయెస్ట్ ఎవర్ టెంపరేచర్ రికార్డ్ అయింది, నలభై ఏడు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్. థర్టీ ఇయర్స్ బ్యాక్ మేలో టెంపరేచర్ ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ రేంజ్లో ఉండేది. కానీ ఇప్పుడు డైరెక్ట్గా ట్వెల్వ్ డిగ్రీ సెల్సియస్ పెరిగింది. ద హిందూ ప్రకారం Hyderabad లో నేషనల్ యావరేజ్ కన్నా డబల్ స్పీడ్లో హీటింగ్ జరుగుతుంది. కానీ Hyderabad లోనే ఎందుకు? The reason is very simple. Hyderabad is turning into urban heat island. పెద్ద పెద్ద చెట్లు, గ్రీనరీ ఉండాల్సిన ప్లేసెస్ అన్ని కాంక్రీట్ జంగల్గా మారుతున్నాయి. అంతెందుకు, మొన్న Hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల కాంక్రీట్గా మార్చాలనుకున్న సంగతి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి చోట అపార్ట్మెంట్స్, ప్రతి చోట మాల్స్, ఎవ్రీవేర్ కాంక్రీట్. ఈ గ్రీనరీ లేక ఎయిర్ న్యాచురల్గా కూల్ అవ్వట్లేదు. ఇంటర్నేషనల్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ Hyderabad మీద వార్నింగ్స్ మీద వార్నింగ్స్ ఇస్తుంది. హీట్ వేవ్స్ వచ్చి హ్యూమన్ బాడీలో టెంపరేచర్ ఎక్సెస్గా పెరుగుతుంది. డెత్స్ విషయానికి వస్తే ఇండియాలోనే తెలంగాణ థర్డ్ పొజిషన్లో ఉంది. Hyderabad లో ఉండే ఆరు వందల పన్నెండు మండలాల్లో ఐదు వందల ఎనభై ఎనిమిది మండలాలు హీట్ వేవ్కు ఎఫెక్ట్ అయ్యే ప్లేసెస్. ముప్పై మూడు డిస్ట్రిక్ట్లు ముప్పై మూడు డిస్ట్రిక్ట్స్ కూడా forty three degree Celsius cross చేస్తున్నాయి. Hyderabad లో ఉండే హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్కి ఈ ఫార్టీ త్రీ డిగ్రీస్ ఫిఫ్టీ డిగ్రీస్గా అనిపిస్తుంది. ఈ మ్యాప్స్ చూడండి. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ పబ్లిష్ చేసిన heat wave action plan two thousand twenty four reports. ఇందులో లైట్ ఎల్లో కలర్ ఉంటే సేఫ్ జోన్ అని అర్థం. బట్ ప్రతి డిస్ట్రిక్ట్ మ్యాప్లో ఆరెంజ్ అండ్ రెడ్ కలర్సే ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఈ మ్యాప్ ఒకసారి చూడండి, whole Telangana state map. Green అంటే డ్రాట్ వల్నరబిలిటీకి సేఫ్ జోన్ అని అర్థం. కానీ సేఫ్ జోన్ నీటి చుక్కంతైతే సముద్రం అంతా డేంజర్ జోన్ కనిపిస్తుంది. రెండు వేల ఇరవై మూడు హీట్ స్ట్రోక్ డెత్స్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ స్టార్ట్ అవ్వగానే హీట్ స్ట్రోక్ డెత్ రిపోర్టింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ స్టడీ ప్రకారం ఎవ్రీ వన్ డిగ్రీ సెల్సియస్ రైజ్కి త్రీ పర్సెంట్ మార్టాలిటీ ఇంక్రీజ్ అవుతుంది. మైగ్రెంట్ వర్కర్స్, స్లమ్స్లో ఉంటున్న కిడ్స్, ఓల్డ్ పీపుల్ వీళ్ళ స్టోరీస్ ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఇలా జరిగితే మన నెక్స్ట్ జనరేషన్కు త్రాగడానికి నీళ్లు లేక, ఈ హీట్ని భరించుకోలేక డిస్టోపియన్ సిటీగా మారిపోతుంది. వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ప్రకారం రెండు వేల ముప్పై వచ్చేసరికి Hyderabad లో లార్జ్ పార్ట్స్ అన్లివబుల్ కండిషన్ అవ్వచ్చు. Water rationing, power cuts, unbearable summers ఇవన్నీ జరుగుతున్న ప్రాబ్లమ్స్. కానీ అస్సలు క్వశ్చన్ ఇక్కడే మొదలవుతుంది. వీటన్నిటికీ కారణమేంటి? ఇంత జరుగుతున్నా మన పాలిటీషియన్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఇవన్నీ తెలియట్లేదా, లేదా చూసి కూడా కళ్ళు మూసుకుంటున్నారా? ఇక్కడే మొదలవుతుంది మన chapter three, the real villain. మనం రెండింటినీ చూసాం. చాప్టర్ వన్లో మనల్ని చంపే వాటర్ క్రైసిస్, చాప్టర్ టూలో మనల్ని కాల్చిపోయే సమ్మర్ స్క్రాచింగ్స్. కానీ ఈ రెండు ప్రాబ్లమ్స్కి ఒక్కటే ఒక్క కామన్ విలన్. ఈ విలన్ హ్యూమన్ మైండ్ నుండి వచ్చి పేపర్లో ప్రాజెక్ట్ లాగా రాసి, స్పీచ్లో డెవలప్మెంట్ అని పేరు పెట్టి, బడ్జెట్లో అలోకేషన్ అని చూపించి, కానీ నిజంలో ఈ విలన్ పేరు ప్లానింగ్ ఫెయిల్యూర్. Hyderabad లో పది సంవత్సరాల్లో మూడు రివర్స్ను రివైవ్ చేస్తామని చెప్పారు. బడ్జెట్ను అలోకేట్ చేశారు, ప్లాన్స్ను అనౌన్స్ చేశారు.
ఈ ప్రాజెక్టులో భాగంగా మూసీ నది తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరించాలని భావిస్తున్నాం.
కానీ ఎక్కడ రివర్స్, ఎక్కడ గ్రీనరీ? కేసీఆర్ అయినా ఇప్పుడు revanth reddy అయినా మాటలు మాత్రమే, పని మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. మిషన్ కాకతీయ నలభై ఆరు వేల ట్యాంక్స్ రివైవ్ చేద్దామని అన్నారు. హాఫ్ కూడా ఇప్పటికి పూర్తి కాలేదు. మూసీ రివర్ ప్రాజెక్ట్ టోక్యో లాగా చేద్దామని అన్నారు. ఇప్పటికే డ్రైనేజ్ స్మెల్ కూడా పోలేదు. Intergovernmental Panel on Climate Change యొక్క cool roof policy seven degree Celsius తగ్గుతుంది అని అన్నారు. ఇంప్లిమెంట్ విషయానికి వస్తే జీరో. ఇదంతా విన్నాక ఒక పెద్ద క్వశ్చన్ రైజ్ అవుతుంది, ఫుల్ బ్లేమ్ పాలిటీషియన్ మీద వెయ్యొచ్చా అన్నది. రెయిన్ వచ్చినప్పుడు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయడం మర్చిపోయింది ఎవరు? బోర్కి వాటర్ పోతే ఇంకోటి డ్రిల్ చేయడం మొదలెట్టింది ఎవరు? చెట్లు కొట్టి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టినప్పుడు సైలెంట్ గా ఉన్నది ఎవరు? ఇప్పుడు చస్తున్నది ఎవరు? మనకి వాటర్ క్రైసిస్ ను క్రియేట్ చేసింది ఒక సిస్టమ్ ఫెయిలియర్, సమ్మర్ ను అన్బియరేబుల్ చేసింది పొలిటికల్ హిపోక్రసీ. కానీ ఈ పరిస్థితులను క్రియేట్ చేస్తుంది మన ఓన్ ఇగ్నోరెన్స్ మాత్రమే. So the real villain is not just a single face, it's a mindset, it's a system, it's a silence. ఈరోజు అది మారకపోతే Hyderabad అనే నగరం జ్ఞాపకాల్లో మాత్రమే ఉంటుంది. ప్రతి ఇంట్లో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కంపల్సరీగా ఉండాలి. బోర్వెల్స్, డ్రిల్లింగ్స్ను స్ట్రిక్ట్ లిమిట్స్లో పెట్టాలి. గ్రౌండ్ వాటర్ను రెయిన్ వాటర్తో రీఛార్జ్ అయ్యేటట్టు చూడాలి. లేక్స్ అండ్ నాలాస్ను పార్క్స్ అండ్ ప్లాట్స్గా చూడటం ఆపాలి. గ్రీన్ జోన్స్ను క్రియేట్ చేయాలి. కూల్ రూఫ్ పాలసీస్ను ఇంప్లిమెంట్ చేయాలి. కన్స్ట్రక్షన్ పర్మిషన్ను అదుపులోకి తేవాలి. పబ్లిక్లో పాలిటీషియన్ను క్వశ్చన్ చేయాలి. ఆర్టీఐ పెట్టి దాస్తున్న ఇన్ఫర్మేషన్ను బయటకు తీయాలి. ఎలక్షన్లో రిలీజియన్, కాస్ట్ అండ్ క్రైసిస్కు కాదు, ఫ్యూచర్ని ఓట్ చేయాలి. ఈ డాక్యుమెంటరీ ఇక్కడతో అయిపోలేదు.
ఇప్పుడే మొదలవుతుంది. ఈ స్క్రీన్ మీద చూసిన ప్రతి ఫ్రేమ్, నేను మాట్లాడిన ప్రతి వర్డ్, సైలెంట్గా ఎంతో మంది అరుస్తున్న అరుపులు Hyderabad ను బ్రతికించమని అడుగుతున్నారు. ఈ బ్రతికించాలనే పవర్ నీ చేతుల్లో మాత్రమే ఉంది. చిన్న యాక్షన్ పెద్ద చేంజ్కు దారితీస్తుంది. ఈ వీడియోలో ఒక్క నిమిషమైనా మీకు ఆలోచింపజేసేలా చేసింటే ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ పరిస్థితి ఏంటో. Because it's not just only a video, it's a wake up call to everyone. Raise the voice. జై హింద్, వందే మాతరం.